చేస్తారా నాయన? నాకు దండం చేస్తా.
పోనీ టిఫిన్ అయినా కట్టప్ప, టిఫిన్ టిఫిన్ అనుకో కట్టప్ప, రాత్రిపూట డిస్టర్బెన్స్ ఎందుకు చేసుకుంటున్నాను?
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు వీళ్ళు గాని.
అరే
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
కట్టప్ప పిచ్చి లేచిపోవాలా మనం చేసే లెక్కలకి.
మాతోటి మినిమమే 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 చల్.
So welcome back to Broken Boys. ఇలా కొంచెం లేట్ అయింది, అంటే ఇంటికి పోలే, డైరెక్ట్ మన కట్టప్పన్న ఫామ్ హౌస్కి అయితే వచ్చేసినాం మేము. ఎందుకు ఈ నైట్ నేను వీడియో ఇస్తున్నా అంటే అసలు టైం కూడా ఎంత అవుతుందంటే ఈడొకడు టైం ఇగో మేము ఫోన్లో చూసాం. అయ్యో అయ్యో అరే
అరే ఏంట్రా ఇది?
3:42 అవుతుంది పొద్దు పొద్దుగాల మబ్బులు అనుకో. ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఇప్పుడు బ్రోకెన్ బాయ్ ఛానల్లో వీడియో ఇస్తుంది, ఎందుకంటే బ్రోకెన్ బాయ్ సీన్ ఏమంటావు బాయ్, లేపాలా డైరీ ఇస్తావా?
అంటే భయ్యా లేపి సతాయించు. ఆయన నిద్ర ఎట్లా కావాలంటే మొత్తం ఆగమైపోవాలి, అట్లా చేయి భయ్యా ఒక్కసారి నా కోసం.
100%
నేను ఇప్పటిదాకా అయితే ఏం అడగలేదు, ఎక్కువ చేయి, కట్టప్పని లేపి సతాయించు.
పట్టుకో, 100% మీ అందరి గురించి కట్టప్ప పిచ్చి లేచిపోవాలా మనం చేసే లెక్కలకి.
మాతోటి మినిమమే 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 చల్.
రైట్ రైట్,
మంచి మంచి నవ్వుకుంటాడు ఇప్పుడు వచ్చే అందరూ
ఫుల్ నిద్రలుండు బాయ్.
మస్తు నిద్రపోతుంది. అలా నన్ను దాచేయి ఓ ఫామస్ కట్టప్ప.
అరే మాకు లేదురా, నీ కళ్ళు కనిపించా.
Sorry sorry bro, sorry Kattappa. దా చిట్టి చెట్ల మా కథ చెప్తుందా. ఇలా అనుకోవాలా బ్రో? అరే నాయనా ఇటు చూడు కట్టప్ప.
అరే పండుకోవే, సతాయించకు.
అరే ఈడ ఒరిగేసావు పక్క.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చిట్టి బట్టలు వేసుకున్నావా కట్టప్ప? అరే నాయనా కట్టప్ప కట్టప్ప.
అరే దమ్దమ్ చేయకు, సప్పదాకా వండుకో, సతాయించకని చెప్తున్నా.
సరే ఒక్కసారి నువ్వు చిట్టి చిల్క వైపు వాడుకో బాయ్, చిట్టి చిల్క వైపు కట్టప్ప. నానా కట్టప్ప, తమ్ముడు కట్టప్ప.
అరే
ఫ్రెండ్స్, నన్ను కట్టప్ప కాళ్ళతో తంతుండు. ఎంత ప్రేమతో నేను పండుకో కట్టప్ప. సరే పండుకో, దాబే పండుకో పండుకో. అన్నా ఇది ఎవరిది కప్పుకోవచ్చు అయ్యాలి ఒక్కరోజు. కూర్చో, ఏం చేస్తావు దిక్కు. బాయ్ లైట్ బంద్ బాయ్, లైట్ బంద్.
మంగళ కావాల్సి గెలుస్తున్నావు లేవే.
అయ్యో కాలేసేమైంది కట్టప్ప వస్తున్నావు.
ఆయన వీడియో తీస్తుండు కాదు, ఆయన గలీజ్ చేస్తావు మొత్తం తీయ.
ఇట్లా ఒక్కరోజు వండుకుంటా కట్టప్ప
మరి అంత జాగుందిగా.
కొంచెం సేపు, ఒక్కసేపు మంచిగా కట్టప్ప ఇట్లా వండుకుంటే ఇట్లా. అరే
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను.
మొత్తం అంత జాగా పెట్టుకుని నన్ను గెలుపుతున్నాడు.
అరే భయ వండుకోనికి సిగ్గు అనిపిస్తలే.
నైట్ అంతా నిద్ర లేదురా అని అంటున్నావు, మళ్ళీ వచ్చి గెలుపుతున్నాడు ఉట్టిగా.
ఈ దుప్పటాకి నువ్వు తీసుకో. అరే బాగాలే, సరే కప్పుకో, నీ గుడ్డు కప్పుకో. అబ్బా పండుకోకట రాత్రిపూట డిస్టర్బెన్స్ ఎందుకు చేసుకుంటున్నాను నన్ను.
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం.
అరే పండుకుందాం బాయ్, పండుకో. లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయదా. కట్టప్ప చాయ్ తాగుదా? ఏయ్ కట్టప్ప
అరే గంగు నీకు దండం చేస్తారా నాయన, నాకు దండం చేస్తా. ఎందుకురా ఎందుకు సతాయిస్తున్నావు చెప్పు.
చాయ్ చాయ్ తాగుదా, చాయ్ తాగవా?
4 గంటలు లేచి చాయ్ అంటే మనిషి ఇంతకేంది చెప్పు.
సరే వండుకో,
ఇప్పటిదాకా తిరిగి వస్తావు మంచిగా ఊరంతా తిరిగి వచ్చి మేము వండుకున్న టైంకి లేపుతావు.
సరే వండుకో కట్టప్ప, తప్పైపోయింది.
అరే ఎందుకు నువ్వు పండుకుని ఇస్తున్నావా? నువ్వు పండుకో పండుకో అంటున్నావు, మళ్ళీ గెలుపుతున్నావు.
ఇక్కడ పడతావా? 4 అవుతుంది, 8 గంటలకు షూట్ ఉంది నాకు. పడుకో కట్టప్ప ప్లీజ్ స్లీప్ కట్టప్ప. జోలాలి వాడాలా? స్పందన వాడు పిలిపాలా? వాడతావా? జోలాలి వాడుతుంది.
వాడుకో వందనాన్ని విద్య గెలుపుతావు గెలుపుతావు.
మొత్తం కప్పుకో, ఈగలు వస్తాయి. ఛాయ్ తాగడు. పోనీ టిఫిన్ అనే కట్టప్ప, టిఫిన్ టిఫిన్.
KATTAPPA టిఫిన్ చేద్దాం నాకు. అయినా నాకు షూట్ ఉంది 8 o'clock, పండుకో. సారీ ఊకే విలువ కట్టప్ప, నాకు ఊకే లేపుతున్నావు తెలుసా నిద్రకే నన్ను.
కావచ్చి గెలుపుతున్నావు, పండుకున్నావు ఊకే. సరే నువ్వు వండుకోవా, మేము కూడా ఏమో చూస్తావు. నీ పని చేస్తాను, నువ్వు వండుకో చెప్తా నీ చూడు.
ఏం చేస్తావు?
మొత్తం ఊకే
అరే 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 ఇక పెయిన్లు అన్నీ ఎక్కుతున్నాయి. ఏంది నీ బొచ్చలే పెయిన్లు ఎడికి వస్తున్నాయి కట్టప్ప గడ్డంలోకినా?
గుండబ్బాయి గుండబ్బాయి.
ఛీ, ఏం గిట్టిగానే వస్తున్నాయి. ఒకసారి మాట్లాడము, పెయిన్లు ఎక్కడి నీకు?
గంగు నువ్వు ఎంత గెలుపుతున్నావు చూడు చెప్తున్నా, నువ్వు వండుకో. నీకు సుక్కలు చూపకపోతే నేను పేరు కాదు చూడు చెప్తున్నా జరా.
అరే లవ్వు కట్టప్ప లో అసలు లో కట్టప్ప.
నీ ఉద్దేశం ఏంది చెప్పు.
బట్ మస్కా తిన్నాం నీలాపూర్ హోటల్ బై.
నీలపూర్ లేదు ఏపూర్ లేదురా అయ్యా, పొద్దున లేచిన పని పండుకోరా సామి.
ఓకే డన్.
మంచిగా నీలాపూర్ నా కట్టప్ప కట్టప్ప రా కట్టప్ప
అవసరం లేదు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు సతాయించకంగు, నీ నిద్ర పోవాలి.
రా కట్టప్ప కట్టప్ప కట్టప్ప.
చీ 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 తొడలు చూడు. అరే దీవా నువ్వు అట్లనే వస్తున్నావు పని చేయి.
ఏమైంది కట్టప్ప, నిద్ర వస్తలే నీకు? కట్టప్ప నిద్ర వస్తలే.
तांबडी चामडी ही चमकते उन्हात लका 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 लका.
బయట అలా.
కథలు చేస్తాడు. నువ్వు వండుకో, నిన్ను తడపకపోతే నా పేరు కాదు, బకెట్ నీళ్ళు వస్తుంది, నువ్వు వండుకో.
వండుకో కట్టప్ప, నిద్ర వస్తుంది.
నాకు వస్తలే, ఎట్లా అంటావు ఏముంటావు
నడువ చాయ్ తాగుదాం.
అవసరం లేదు, నువ్వు వండుకోవా.
అరే చాయ్ తాగమంటే రాడావా
నీకు నేను ఏమంటున్నా, వండుకో వండుకో. బకెట్ నీళ్ళు తడపకపోతే పొద్దున ఎండకేసినా సరే
భయ? నన్ను మా ఇంటికాడ వదిలేసా,
ఎట్లా పోతావో చూస్తా. భయ్యా ఏం లేదు, నువ్వు వండుకోవే.
నిద్ర వస్తలే పోయి మంచిగా వండుకోక.
వండుకున్నాను వచ్చి లేపి మంచిగా వండుకోకపోతే అవసరం అంటావు. పండుకో.
నేను నిద్ర వస్తలే, నేను వండుకుంటే వెళ్ళా నీళ్ళు పోదామని ప్లాన్ ఉండు కాక.
మేమంతా చిల్లురా లైఫ్ చిల్లురా మాతోటి పెట్టుకుంటే గిప్ప గిప్ప.
వెళ్ళిపోతున్నారా డోర్ తీసుకొని? నిజంగానే పోతున్నావు, పోతున్నావు గంగుబాయ్?
ఇంటికి పోతామా, ఏం చేయాలా?
అంటారు అనుకో.
ఫుల్ ఫుల్ నవ్వుకుంటారు. జెన్యున్ జెన్యున్ ఖాళీ పిచ్చోడు అయిపోవాలి ఖాళీ వీడియోలు చూస్తుంటే. నడుపా రైటా?